వర్క్ బ్లౌజెస్ నెక్స్ జారుతున్నాయి అనే వాళ్ళకి ఈ టిప్ చాలా ఉపయోగపడుతుంది. ఒకసారి అయితే చూడండి. నెక్కి మధ్యలో అలా ఒక డాట్ లాగా పెట్టుకున్నాం అనమాట. అలా డాట్ లాగా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి వెడల్పు తగ్గుతుంది పైన. సో దాని తర్వాత లైనింగ్ వచ్చేసి కట్ చేయకుండా మధ్యలోకి ఒక మార్క్ అయితే చేసేసుకొని నేనైతే సింగిల్ ఫుట్తో స్టిచ్ చేస్తానండి. సింగిల్ ఫుట్ తోటే వర్క్కి చుట్టూ కుట్టేసుకొని నీట్గా, అంటే కొంచెం నిదానంగా ఎత్తుతూ దించుతూ కుట్టాలన్నమాట. కుట్టేసిన తర్వాత దాన్ని తిరిగేసి మళ్ళీ రిటర్న్ రిటర్న్ చేసుకొని మనం ఘాట్లు పెట్టుకొని రిటర్న్ చేసుకోవాలి. ఘాట్లు పెట్టుకున్న తర్వాత రిటర్న్ చేస్తే ఈజీగా తిరుగుతుంది అనమాట. రౌండ్స్ దగ్గర ఎటువంటి ప్రాబ్లం లేకుండా తిరుగుతుంది. నేను ఇలా ఇలా కొంచెం ప్రెస్ చేసినట్టుగా లాగుతాను క్లాత్ని. తర్వాత దాని పైన దాని సైడ్కి ఒక సైడ్కి వచ్చేసి కొంచెం అణిగేలాగా కుట్టు వేస్తాను అనమాట. అంటే కొంతమంది లైనింగ్కి అణిగేలాగా కుట్టు వేస్తారు, నేను ఏంటంటే డైరెక్ట్గా మడిచేసి కుట్టు వేస్తాను. ఈ టిప్ మీకు కనుక నచ్చినట్లయితే please like, share and subscribe అండి. ఇలాంటి మంచి మరిన్ని టిప్స్ కోసం మన ఛానల్ని.